ఇది శ్యామ్ సుందర్ రెడ్డి వాళ్ళ ఫీల్డ్, ఊరు కైలాపూర్, మండలం చిట్యాల్, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. నేను శ్యామ్ సుందర్ రెడ్డి దగ్గర సూపర్వైజర్ పనిచేస్తాను. మేము ఎనిమిది ఎకరాలు స్వస్తిక్ వాళ్ళ సీడ్ వేసాము. ఎనిమిది ప్యాకెట్లు తీసుకొచ్చాము. ఇందులో ఏడు తేజ రకము, ఒకటి త్రీ ఫోర్ వన్ రకము. ఇది నారు పోసిన కంచెలు బాగానే ఉంది. నేను వేరే రకాలు రెండు బాక్సులు పోసాను. అది ఇది పక్క పక్క ఉండి పోసినా దానికి రోగం వచ్చి మొత్తం ఎరుకులు వచ్చిపోయింది. ఇది ఎనిమిది బాక్సులు మాత్రం మంచిగా ఉన్నది. దీనికి ఏది రోగం రాలే, రోగాన్ని బాగా తట్టుకుంది. దానికి మాక్సిమం ఏ రాలేదు మనకు. అప్పుడు ఏరుకుళ్ళు బాగుండే, ఏరుకుళ్ళు ఆకుమచ్చ అట్లా బాగా వస్తాయి కదా నారుకు. ఆకుమచ్చ అసలు అసలు బిల్కులు కూడా రాలే, వేరుకుళ్ళు కూడా రాలేదు. పోసిన వరకు నైంటీ పర్సెంట్ నైంటీ ఫైవ్ దాకా వచ్చింది జర్మినేషన్ కూడా. వేరు వ్యవస్థ బాగున్నది, బయట వాటితో పోల్చుకుంటే బాగున్నది వేరు వ్యవస్థ. రోగాలకు కూడా అన్ని రోగాలకు తట్టుకున్నది. ఇంతవరకు ఈ చెట్టు ఇంత అయింది కానీ దీనికి ఇంత తెగులు మందు వాడలే, బాగానే ఉంది. కాపు కూడా చిక్కడ కాపు వచ్చింది, దగ్గర దగ్గర కాపు. సైడ్ బ్రాంచ్ కూడా బాగా వచ్చినాయి, దగ్గర కనుపులు వచ్చినాయి, మంచిగా ఉంది. సైడ్ కొమ్మలు ఎక్కువనే వచ్చినాయి, దగ్గర కనుపులతో వచ్చింది. కాపు కూడా మంచిగా ఉంది. కాయ కూడా ఒక్కటే కాడ మూడు నాలుగు కాయలు ఒక్క దగ్గరనే ఉంటాయి ఇవి. కాయ సైజు, కలరు, మచ్చలేదు, తాలు శాతం కూడా తక్కువ ఉన్నది, బాగుంది. అందరు పెట్టుకోవచ్చు. పూత వచ్చినా కూడా పిందె అట్నే తొందరగా వేరే వాటితో పోల్చుకుంటే తొందరగా పిందె అవుతుంది. అంటే నేను నా సొంతంగా వేరే వాటికి పోసిన మేజర్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బొబ్బర తెగులు ప్రతి చేనులో అటాక్ అయింది. కొమ్మ కుళ్ళు ఉంటుంది తోటకు, ఏరుకుళ్ళు ఉంటుంది, ఆకుమచ్చ తెగులు ఉంటుంది, కాయమచ్చ తెగులు ఉంటుంది. ఇది అసలు ఏం రాలేదు దీనికి. స్వస్తిక్ తేజకి ఏ తెగులు కూడా రాలే. అందరితో పోల్చుకుంటాం కదా మనం, అప్పుడు ఆ వేరే విత్తనాలతో పోల్చుకుంటే మా స్వస్తిక్ తేజలో మాత్రం అసలు బొబ్బర తెగులు లేదు. క్రాప్ కూడా తొందరగా పడ్డది వాటితో పోల్చుకుంటే. స్వస్తిక్ తేజ విత్తనానికి మనం ఏ మందు కొట్టినా కూడా అది తొందరగా మూడు నుంచి నాలుగు రోజులలో మంచి రిజల్ట్ ఏర్పడుతుంది. ఇది స్వస్తిక్ తేజ విత్తనం అన్ని తెగుళ్ళకి, అన్ని తెగులు మీన్స్ కాయమచ్చ, కాయకుళ్ళు, ఆకుళ్ళు, ఆకుమచ్చ, కొమ్మకుళ్ళు, వేరుకుళ్ళు, తెగులు మందు కొట్టకపోయినా సరే తెగులు రాకుండా తట్టుకొని నిల్చుంది. తాలు శాతం, తాలుగాయలు ఎక్కువ కాకపోవడం వేరే రకాలతో పోల్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఓకే. సొంత పొలంలో నేను సూపర్వైజర్గా నేనే సొంతంగా వేసుకున్న రెండు ఎకరాలు వేరే రకాలు. ఇక నాకు దీని గురించి తెలియదు, ఆయన కొంచెం తెచ్చుకున్నాడు. నేను ఇక్కడ లోకల్లో తీసుకొని పెట్టుకుంటే నా రెండు ఎకరాలు పోయింది, నా రెండు ఎకరాలు కూడా పోయింది. ఇదే ఉంది, స్వస్తిక్ తేజ మాత్రమే ఉంది మా ఏరియాలో. అంటే మా కాడ ఒక ఇరవై ఎకరాలు ఉంటుంది, ఇరవై ఎకరాలు మీ number one Swastik Teja number one. మా ఏరియాలో ఇట్లా ఇట్లా కాసిన తోట అయితే ఇప్పటివరకు లేదు. పూత వచ్చింది, పూత వచ్చింది, కాయ అయింది. ఇప్పుడు మీ తోట ఏరుతున్నాం మొదటి నుండి. ఈ తోట ఏరేది ఫస్ట్ స్టెప్ ఉంది, సెకండ్ స్టెప్ ఉంది, పైన మళ్ళీ థర్డ్ స్టెప్ ఫోర్త్ స్టెప్ కూడా ఇప్పుడు అందుబాటులో ఉంది. మళ్ళీ ఫిఫ్త్ స్టెప్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు మనం దీన్ని. చైన్ నీట్గా ఉంది కాబట్టి మళ్ళీ మనకు వచ్చే అవకాశం ఉంది. కింద నుంచి ఐదు స్టెప్పుల వరకు కూడా ఒకటే సైజ్ వస్తుంది. ఇప్పుడు నాలుగు స్టెప్పులు ఒకటే సైజులో ఉంది. కింద ఉన్న ఫస్ట్గా పడ్డ కాయకు ఇప్పుడు నాలుగో స్టెప్పులు ఉన్న కాయకు సేమ్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ కూడా అట్నే వస్తుంది. స్వస్తిక్ తేజ మార్కెట్ తీసుకెళ్ళాక వేరే రకాలతో పోల్చుకుంటే దీనికి ఖచ్చితంగా పడుతుంది జెండా పాట. ఎందుకంటే ఇప్పుడు మనం వేరే రకం చూస్తాం కదా వాటిని, వాటితో పోల్చుకుంటే కలర్ ఉన్నది, సైజు కూడా మంచిగా ఉంది. స్వస్తిక్ తేజ కాయను కోసి చూస్తే దీనిలో వంద నుండి నూట పది గింజలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది మంచి వెయిట్ కూడా మంచిగా వస్తుంది మనకి. గింజలు ఎక్కువ ఉంటే వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది కదా, దాని ప్రకారం మనకు వెయిట్ కూడా మనకు మార్కెట్ తీసుకెళ్ళాక వెయిట్ వస్తుంది. స్వస్తిక్ తేజలో తాలు శాతం కూడా అసలే లేదు. మేము స్వస్తిక్ తేజ ఎనిమిది ఎకరాలు వేసుకున్నాము. ఇది ఎకరానికి నలభై చొప్పున వేసుకున్నా కూడా కనీసం ఒక మూడు వందల క్వింటాలు మేము ఇప్పటికే అంచనా వేసుకున్నాం. కంపెనీ వాళ్ళు కూడా మాకు మందులు ఇచ్చారు కదా, వాళ్ళు వాళ్ళు ఇచ్చిన మందు ప్రతి దానిలో మేము వాడుతున్నాం, ప్రతి మందులో కలిపి అది వాడుతున్నాం. ఇది రైతులందరూ వేసుకోదగ్గిస్తున్నాం స్వస్తిక్ తేజ.
చాలా బాగుంది. మేము మొదటిసారి వేసినా కూడా మేము మళ్ళీ బుక్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఇప్పుడు రెండు ఎకరాలకు నా సొంత దానికి నేను కూడా చేసుకుంటాను. నెక్స్ట్ అందరు రైతులు అందరూ పెట్టుకోదగ్గిస్తున్నాం ఇది.
Swastik Teja.